ఆన్‌లైన్_గేమింగ్ ఎక్కడ మొదలైంది? మొబైల్ ఇంటర్నెట్ చౌకైన తర్వాత, అంటే చాలా తక్కువ ధరలోకి వచ్చిన తర్వాత భారత్లో ఆన్‌లైన్ గేమింగ్ బూమ్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. మొదట సింపుల్ గేమ్స్ ఆడేవారు. ఎలాంటివంటే క్యాండీ క్రష్, పబ్జీ లాంటివి అన్నమాట. కానీ గేమ్స్లో ఎప్పుడైతే డబ్బులు ఇన్వాల్వ్ అవ్వడం జరిగిందో అప్పటి నుండి ఆన్లైన్ రమ్మీ, తీన్ పత్తి, పోకర్, ఫ్యాంటసీ క్రికెట్ ఇలాంటి గేమ్స్ బాగా పాపులర్ అయ్యాయి. ఈరోజు భారత్లో 45 కోట్ల మంది ఆన్‌లైన్ గేమ్స్ ఆడుతున్నారు. మన ఇండియాలో ప్రతి సంవత్సరం 20,000 కోట్లు ఈ ఆన్లైన్ గేమ్స్లో ప్రజలు డబ్బు ఖర్చు చేస్తున్నారు. ఒకసారి గెలిస్తే ఇంకోసారి గెలుస్తాను అనే నమ్మకంతో ఆడుతున్నారు. అదే ఒకసారి గెలవకపోతే ఖచ్చితంగా ఒకసారైనా గెలవాలి అనే జిడ్డుతోని, ఆ కసితోని మళ్ళీ మళ్ళీ గేమ్స్ ఆడుతున్నారు. ఇలా అప్పుల బారిలో పడిపోయి ఆత్మహత్యలు, కుటుంబాల గొడవలు ఇలా చాలా రకాలుగా జరిగాయి. ఈ బెట్టింగ్ యాప్స్ పైన ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు జోక్యం చేసుకుందంటే ఆన్‌లైన్ గేమ్స్ వల్ల చాలామంది యువత ఈ జూదానికి అలవాటు పడిపోతున్నారు. అలాగే ఆన్లైన్లో కోల్పోయిన డబ్బు వల్ల చాలా కుటుంబాలు ఆర్థికంగా కుంగిపోతున్నాయి. చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అంతేకాకుండా కొన్ని క్రిమినల్ గ్యాంగ్స్ ఈ గేమ్స్ వల్ల నల్ల డబ్బుని సర్క్యులేషన్ చేస్తున్నాయి. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నందువల్ల కేంద్రం మరియు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని బ్యాన్ చేయడం జరిగింది. అందులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలు రమ్మీ అలాగే తీన్ పత్తి ఈ గేమ్స్ని పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. అలాగే కేంద్రం ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్, గేమ్స్ ఇవి ఏవైతే ఉన్నాయో వీటి మీద నియంత్రణ కోసం కొత్త IT రూల్స్ని తీసుకురావడం జరిగింది. బ్యాన్ పెట్టడం వల్ల సమస్య నిజంగా తీరుతుందా? నో, అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే గేమ్స్ ఆడే వాళ్ళు అస్సలు ఆగట్లేదు. చట్టబద్ధమైన దారులు మూసుకుపోతే అక్రమ మార్గాలు వెతుకుతున్నారు. అందులో భాగంగానే డార్క్ వెబ్ అనే ప్రమాదం ముందుకు వస్తుంది. డార్క్ వెబ్ అంటే ఏంటి? ఈ డార్క్ వెబ్ అంటే ఏం లేదు, చాలా సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మనం రోజు వాడే ఈ గూగుల్, యూట్యూబ్ ఇవి ఏవైతే ఉన్నాయో అలాగే ఈ డార్క్ వెబ్ కూడా ఉంటుంది, ఇంటర్నెట్లోనే ఉంటుంది. దాన్ని ఆనియన్ సైట్, టోర్ ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన టెక్నాలజీతో మాత్రమే యాక్సెస్ చేయగలం. దీంట్లో ఇది లేదు, ఇది జరగదు అనేది ఏమి ఉండదు. చాలా రకాల పనులు జరుగుతాయి. ఎగ్జాంపుల్, మనీ ట్రేడింగ్, హవాలా, ఆయుధాల అమ్మకం, డ్రగ్స్ అమ్మకం ఇలాంటివి చాలా ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు కొత్తగా ఆన్‌లైన్ గేమింగ్ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. సో దీన్ని ఆపడం కోసం ప్రభుత్వాలు బ్యాన్ చేయడం లాంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ డార్క్ వెబ్లోకి వెళ్ళి ఆన్‌లైన్ గేమ్స్ ఆడడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, ఎవరు ఎక్కడి నుంచి గేమ్స్ ఆడుతున్నారో తెలియదు. అలాగే ఎవరు డబ్బు గెలుచుకున్నారో ఎవరికి తెలియదు. అలాగే ఈ ఆన్లైన్ యాప్స్లో డబ్బు పెట్టడం వల్ల వెంటనే యాప్స్ బ్లాక్ చేయవచ్చు. అలాగే గెలుచుకున్న డబ్బు విత్డ్రా అవ్వకపోవచ్చు. అలాగే డబ్బుల ట్రాన్సాక్షన్ UPI, bank payment ద్వారా కాకుండా క్రిప్టో కరెన్సీ యూజ్ చేస్తారు. అంటే బిట్ కాయిన్, ఇథీరియం ఇలాంటివి అన్నమాట. అలాగే దీని ద్వారా డబ్బులని మాఫియాకి అలాగే కొన్ని టెర్రరిస్ట్ గ్రూపులకి ఫండింగ్గా వాడతారు. యువత యొక్క డేటాని దొంగలించడం జరుగుతుంది. మన bank account, mobile number, full details ఇలాగా సైబర్ నేరగాళ్ళు డేటాని దొంగలించడం జరుగుతుంది. దీని గురించి నిపుణులు చెప్పింది ఏంటంటే, మనం బ్యాన్ పెట్టడం వల్ల ఆన్లైన్ గేమ్స్ ఆగవు. దీనికి బదులుగా చట్టబద్ధమైన గేమ్స్కి గైడ్లైన్స్ ఇవ్వాలి. అలాగే 18 ఏళ్ళలో పిల్లలు ఆన్లైన్ గేమ్స్కి దూరంగా ఉండాలి. అలాగే డిజిటల్ అవగాహన కల్పించాలి. అంటే తల్లిదండ్రులకి అలాగే యువతకి ప్రత్యేకమైన అవగాహన కల్పించాలి. అలాగే ఈ డార్క్ వెబ్ ఏదైతే ఉందో దానిపైన మానిటరింగ్ చేస్తూ ఉండాలి. కొత్త IT rules తీసుకురావాలి. దీని ముగింపు, ఆన్లైన్ గేమ్స్ మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తాయి, కానీ అందులో ఒకసారి డబ్బులు ఇన్వాల్వ్ అయిన తర్వాత అది జూదంలా మారిపోతుంది. దీన్ని నియంత్రించాలంటే ప్రభుత్వాలు కఠిన చట్టాలు తీసుకురావాలి. అలాగే ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ Subscribe చేయండి.